Hi friends, welcome back to TheJUST'V channel. నేను మీ తేజస్వి. ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి మీరు ఏ పిండి వంటలు చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే నేను ఈజీ వేలో 5 పిండి వంటలు ఎలా చేసుకోవాలో నేను పెట్టాను వీడియోని. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన లైక్, షేర్, కమెంట్ ద్వారా నేను ఎక్కువ మందికి రీచ్ అవ్వగలను. నాకు ఈ జర్నీలో హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే the just we ఫ్యామిలీకి ముఖ్యంగా చాలా చాలా thank you అండి. వీడియోని చూడండి, లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇది మా బాబు స్కూల్లో చేశాడండి చిన్ని మట్టి వినాయకుడిని. మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎలా ఉందో చెప్పండి. అలాగే నేను ఇక్కడ పూర్ణం కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకులు, జిల్లేడుకాయలు, పూర్ణం ఉండ్రాళ్ళను చేశానండి. చూసారా, చాలా రుచిగా ఉన్నాయండి. ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా కావాల్సిన పదార్థాలు: బియ్యం పిండి, పచ్చి కొబ్బరి తురుము, బెల్లం, 1 కప్పు నీళ్ళు, యాలకల పొడి, డ్రై ఫ్రూట్స్, చక్కెర 1 స్పూను, హాఫ్ స్పూన్ ఉప్పు అండి. అలాగే నెయ్యి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ నేను ఎండు ద్రాక్ష, బాదం, క్యాష్యూస్ తీసుకున్నానండి. బియ్యం పిండి, పచ్చి కొబ్బరి 1 1 కప్ తీసుకున్నానండి. బెల్లం మాత్రం 3/4 కప్ తీసుకున్నాను. ముందుగా చేసే విధానం చూద్దాము. ఒక గిన్నె తీసుకొని అందులో 1 కప్ ఆఫ్ వాటర్ పోసానండి. బియ్యం పిండి ఎంత తీసుకుంటున్నాను అంతే వాటర్ని పోసానండి. 1 teaspoon of sugar, half teaspoon ఉప్పు, 1 టీ స్పూన్ నెయ్యి వేసానండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ నీళ్ళు బాగా మరిగే వరకు ఇలా తిప్పాలండి. చక్కెర, ఉప్పు, నెయ్యి అనేది బాగా కరగాలండి ఈ నీళ్ళల్లో. ఆల్మోస్ట్ కరిగిపోయిందండి. ఇప్పుడు నీళ్ళు కూడా బాగా ఉడికాయి. ఇప్పుడు దానిలోనే బియ్యం పిండి వేసి బాగా కలపాలండి.
స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుముని వేస్తున్నానండి. పచ్చి కొబ్బరి తురుము కనుక లేకపోతే ఎండు కొబ్బరిని కాస్త నీళ్ళని మీరు యాడ్ చేసుకోవచ్చండి. అందులోనే 3/4 కప్పు బెల్లం పొడిని యాడ్ చేశాను. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుతూ ఉండాలండి. బెల్లం కరిగే వరకు మనం ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని వేసి బాగా కలపండి. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకు సరిపోతుంది అండి. ఇప్పుడు కాస్త ఇలాచీ పొడిని అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని దీనిలో యాడ్ చేసి బాగా కలపాలండి. ఇప్పుడు ఈ పూర్ణం అయిపోయిందండి, మనం పక్కన పెడదాము. ముందుగా చేసుకున్న బియ్యం పిండి ఉంది కదండి, అది గోరువెచ్చగా ఉన్నప్పుడే బాగా కలపాలండి. మన చేతికి అంటకుండా కాస్త నీళ్ళని తడుపుకుంటూ ఈ పిండిని కలపాలండి. కాస్త నెయ్యి కూడా యాడ్ చేయొచ్చండి. నెయ్యి యాడ్ చేస్తే ఈ పిండి చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే మన చేతికి కూడా అంటుకోదు. చూసారా, ఇలా ముద్దలాగా చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చేతులకి కాస్త నెయ్యిని పెట్టుకుంటే ఈ పిండి అనేది చేతులకు అంటదండి. ఇప్పుడు మనం చిన్న చిన్ని ఉండలు చేసుకుందామండి. ఆవిరి ఉండ్రాళ్ళకి, మోదకులకి, పూర్ణం కుడుములకి, పూర్ణం ఉండ్రాళ్ళకి, జిల్లేడు కాయలకండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుందండి. మోదకులకి, జిల్లేడు కాయలకి కావాలంటే కాస్త పెద్దవి తీసుకోవచ్చండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేయండి. ముందుగా పూర్ణం ఉండ్రాళ్ళకి చిన్న రేకుల్లాగా చేసుకొని ఇలాగ మధ్యలో ప్రెస్ చేసి బయటికి అనాలండి. ఇలా పువ్వు ఆకారంలో వస్తుంది. ఇప్పుడు దీనిలో ఇందాక చేసుకున్న కొబ్బరి పూర్ణంని ఇందులో తగినంత వేసి తరువాత ఈ రేకుని ముయ్యాలండి. చూసారా, ఇలా మూసాక దీన్ని రౌండ్గా తిప్పాలి. అక్కడక్కడ పగులు ఏమన్నా కనిపిస్తే నీటితో దాన్ని ప్రెస్ చేస్తే సరిపోతుందండి. చూసారా, పూర్ణం బూరెలు ఇలా వచ్చేసాయి.
ముందుగా నీటిని తీసుకొని దీన్ని ప్రెస్ చేయాలి అండి. అప్పుడప్పుడు కావాలంటే పిండిని అద్దుకోవచ్చు, దానివల్ల మనకి స్టిక్కీగా అనిపించదు. పిండి కూడా గట్టి పడిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మెత్తగా కూడా అవుతుంది, మనం చేయడానికి ఈజీగా అవుతుంది. ఇలా నీటితో తడిపి ప్రెస్ చేసి ఏదైనా ఎక్సెస్ ఉంటే మామూలుగా మన కట్టర్ తీసుకొని కట్ చేయొచ్చు అండి. ఇలా పూర్ణం కుడుములు తయారైపోయాయండి. మనకి ఎన్ని కావాలో అని ఇలా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి అండి. ఎక్సెస్ అంతా తీసేసాను. చూసారా, పూర్ణం ఉండ్రాళ్ళు కుడుములు తయారైపోయాయి. ఇప్పుడు మోదకులు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నీళ్ళతో మన వేళ్ళని తడుపుకొని పిండిని తీసుకొని ఇందాక చూపించాను కదా, సేమ్ అలాగే చిన్న రేకుల్లాగా చేసుకొని దానిలో పూర్ణంని నింపేసి ఇలా క్లోజ్ చేయాలండి. మనకి మోదక్కి కావాలి అనుకుంటే మోల్డ్ లేకుండానే ఇలా చేసుకోవచ్చు. ఒక స్పూన్ కానీ కత్తి వెనక భాగం కానీ తీసుకొని పిండిలో అద్ది ఇలా ఘాట్లు పెడితే సేమ్ మోదక్ మోల్డ్ లాగానే ఉంటుందండి. ఇలా మనకి వీటి మీద చేసుకొని పక్కకు పెట్టుకోవచ్చండి. చూసారా, సేమ్ మోదక్ లాగానే ఉన్నాయి. ఇవి ఈజీ కూడా అయిపోతాయండి. ఇది పూర్ణం కుడుములండి. ఇలా మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకొని చేయొచ్చండి. యాక్చువల్గా vinayaka chavithi కానీ ఏదన్నా పండగ ఉంది అంటే అమ్మ చేసి పెట్టేది. ఇప్పుడు నేను మా పాప కోసం నేను చేసి పెట్టాను. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. సో మీరు కూడా చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో తెలపండి. ఇప్పుడు జిల్లేడు కాయలు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా పిండిని తీసుకొని చిన్న రేకుల్లాగా చేసుకోవాలండి. ఇలా రెక్టాంగిల్ షేప్లోకి చేసుకొని ఇందులో కొబ్బరి పూర్ణాన్ని వేసుకోవాలండి.
తర్వాత దీన్ని మూసేసి ఇలా సిలిండ్రికల్ షేప్లో పెట్టేసి పైన కింద ఒత్తితే చాలండి, జిల్లేడుకాయలు అయిపోయాయి. ఇలా పూర్ణం ఉండ్రాళ్ళు, పూర్ణం కుడుములు, మోదకులు, ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు చేసి పెట్టానండి. పూర్ణం లేకుండా ఉండ్రాళ్ళు చుట్టానండి. ఒక కుక్కర్ తీసుకున్నాను, ఇడ్లీ కుక్కర్. అందులో వాటర్ పోసి వాటర్ని వేడి చేశాను. ఇడ్లీ పాత్ర తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి దీనిలో మనం చేసుకున్న ఉండ్రాలన్నిటినీ పెట్టానండి. కుడుములని, జిల్లేడు కాయల్ని వీటన్నిటిని దీనిలో పెట్టానండి. ఒక 10 నిమిషాలు విజిల్ లేకుండా కుక్కర్లో పెట్టి వెంటనే తీయకుండా కాసేపు ఒక 5 మినిట్స్ అలా పెట్టాక తీయాలండి. వేడి వేడి పూర్ణం ఉండ్రాలండి ఇవి. చాలా టేస్టీగా ఉన్నాయి. మోదకులు, జిల్లేడు కాయలు, పూర్ణం కుడుములు, ఉండ్రాళ్ళు అండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఉండ్రాళ్ళు పూర్ణం లేకపోయినా సరే మనం ఉప్పు చక్కెర వేయడం వల్ల చాలా టేస్ట్ వచ్చిందండి. అలాగే నెయ్యి కూడా వేసాం కదా. సో మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి నాకు చెప్పండి. నేనైతే ఇవి ఫస్ట్ టైం చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. మీరు ఇంకా ఏవేవి వెరైటీలు చేసుకుంటారో కూడా నాకు చెప్పండి. ఈ 5 రకాల పిండి వంటలు మా ఇంట్లో ప్రతి ఒక్కరికి బాగా నచ్చాయి, ముఖ్యంగా మా పిల్లలకండి. చాలా సింపుల్గా అయిపోయాయండి ఇవి. చూసారా ఎంత టేస్టీగా ఉన్నాయో. మీకు ఇంకొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Please subscribe, like, comment and share. Thank you for watching.